హాయ్ ఫ్రెండ్స్, మనకు ప్రతిరోజు మనం న్యూస్ పేపర్ చూస్తుంటే మన హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళు చేసే అభియోగాలకు అంతు పొంతు లేనంత పెరిగిపోతూ ఉన్నాయి. రోజు అక్కడ ప్రభుత్వం ఏదైనా ఒక స్కీమ్ అనౌన్స్ చేస్తే వెంటనే వీళ్ళు ఒక దానికి వెంటనే ఒక కరప్షన్, ఒక అవినీతి లింకు తగిలిస్తున్నారు. వీళ్ళు పరిపాలిస్తున్న కాలంలో ఎవరైనా నోరు మెదిపి ఏమైనా అంటే లోపలేశారు. సో ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అలా చేయటం లేదు కాబట్టి వీళ్ళు ఆ రకంగా మనకు ప్రతిరోజు ఈ అక్కడ ప్రభుత్వ స్కీము, దానికి వెంటనే అవినీతి లింకు, ఇవి ఈ మన రెండు పేపర్ వాళ్ళు. ఎందుకంటే మనకు రేపు చాలా పేపర్లు మన కేసీఆర్ గారితో లింకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు డెఫినెట్గా వాటిని పబ్లిష్ చేస్తున్నారు ప్రజల కోసం. ఇక రెండోది మనకు ఏలేటి మహేశ్వరరెడ్డి, ఈ బీజేపీ ఎమ్మెల్యే గారు, ఆయన బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ నాయకుడు అసెంబ్లీలో. ఆయన చేసే అవినీతి ఆరోపణలు అదో పెద్ద పుంకాను పుంకాలుగా మనం చూస్తున్నాం. చాలా మనకేదో ఆయన చూసినట్టుగా ప్రత్యేకంగా అన్ని కంప్లీట్ వివరాలతో ఆయన దగ్గర ఉన్నట్టుగా చెప్తూ ఉంటాడు. మరి ఆయన దగ్గర ఉంటే ప్రభుత్వం మీదే కదా, మోడీ గారు, అమిత్ షా గారు ఉన్నారు కదా, అత్యంత బలమైన నాయకులు. వాళ్ళకి చెప్పి వాళ్ళ మీద చర్య తీసుకోండి. ఇలా మీరు ఊరికే పేపర్లలో ప్రెస్లో పెడితే రాను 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 మీ మాటకు విలువ లేకుండా అలుసైపోతారు. దయచేసి గమనించగలరు. Thank you.